ప్రస్తుతం టాలీవుడ్లో ఆత్మల నేపథ్యంలో తెరకెక్కుతోన్న హారర్ థ్రిల్లర్ చిత్రాలు కూడా మంచి ఫలితాలు సాధిస్తోన్న సంగతి తెలిసిందే. రెండేళ్ల క్రితం రిలీజైన బ్యాక్కొటేషన్ విరూపాక్ష బ్యాక్కొటేషన్ ఏకంగా వంద కోట్ల వసూళ్లను సాధించింది. టాలీవుడ్లో ఇప్పటి వరకు వంద కోట్లు తెచ్చిన ఏకైక హారర్ థ్రిల్లర్ ఇదే. ఆ తరువాత ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజైన బ్యాక్కొటేషన్ మా ఊరి పొలిమేర మైనస్ రెండు బ్యాక్కొటేషన్ కూడా మంచి విజయం సాధించింది. ఈ రెండు విజయాలు టాలీవుడ్లో ఆత్మల నేపథ్యంలో తెరకెక్కించాలే మేకర్స్లో మంచి ఆశలు రేపాయి. కొత్తగా ట్రై చేస్తే సక్సెస్ అవ్వొచ్చు అన్న నమ్మకం నవతరం దర్శకుల్లో బలంగా ఏర్పడింది. ఇవేవి భారీ బడ్జెట్ చిత్రాలు కూడా కాదు కాబట్టి నిర్మాతలు ముందుకొస్తున్నారు. ప్రస్తుతం అల్లరి నరేష్ బ్యాక్కొటేషన్ పన్నెండు ఏ రైల్వే కాలనీ బ్యాక్కొటేషన్ అనే సినిమా తెరకెక్కుతోంది. ఇది ఆత్మల చుట్టూ తిరిగే కథనే. బ్యాక్కొటేషన్ పొలిమేర బ్యాక్కొటేషన్ మేకర్ డాక్టర్ అనిల్ విశ్వనాథ్ షోరన్నర్గా ఈ సినిమాని రూపొందుతుంది. అన్ని పనులు పూర్తి చేసి వేసవిలో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే సుశాంత్ హీరోగా పృథ్వీరాజ్ ఓ సినిమా తెరకెక్కిస్తున్నారు. ఇందులో సుశాంత్ భూత వైద్యుడి పాత్రలో నటిస్తున్నాడు. ఈ కథకి సూపర్ నేచురల్ థ్రిల్లర్ కూడా తోడైంది. అలాగే మెగా వారసుడు వరుణ్ తేజ్ కూడా ఈసారి హారర్ థ్రిల్లర్ నే నమ్ముకున్నాడు. ప్రస్తుతం మేర్లపాక గాంధీ దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ కొరియన్ కనకరాజ్ బ్యాక్కొటేషన్ చేస్తున్నాడు. ఇది కామెడీ హారర్ టచ్ ఉన్న కథే. దెయ్యాలు, భూతవైద్యం ప్రధానంగా హైలైట్ అవుతున్నాయి. ఇది రాయలసీమ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతోంది. అలాగే యంగ్ డైరెక్టర్ రమేష్ వర్మ కూడా హారర్ థ్రిల్లర్తో ఓ కథ సిద్ధం చేశాడు. ప్రస్తుతం స్క్రిప్ట్ తుది దశ పనుల్లో ఉంది. ఇందులో ఓ యంగ్ హీరో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడని సమాచారం. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న బ్యాక్కొటేషన్ రాజాసాబ్ బ్యాక్కొటేషన్ కూడా మారుతి హారర్ టచ్ తోనే తెరకెక్కిస్తున్నాడు. మూడు తరాల ఆత్మలు, వాటి భావోద్వేగాల్ని హైలైట్ చేస్తూ కామెడీ టచప్తో తెరకెక్కిస్తున్నారు.